నమస్తే, welcome to RP7 TV news. Polavaram YSR assembly అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి 24 అనగా రేపు నామినేషన్ వేయనున్న సందర్భంగా కార్యక్రమానికి కార్యకర్తలు, మండల నాయకులు, అభిమానులు 7 మండలాల్లోని వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ ఇంచుమించుగా 15,000 మంది తరలి వస్తున్నారని, వారందరికీ ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడకుండా వేసవిని దృష్టిలో ఉంచుకుని చలువ పందిళ్లు, మంచినీళ్లు, అలాగే మజ్జిగ, భోజన సదుపాయాలు ఏర్పాట్లు విస్తృతంగా చేస్తున్నట్లు కొయ్యలగూడెం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు గొడ్డటి నాగేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి సైద్ బాజీ, డాక్టర్స్ వింగ్ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, సల్మాన్ రాజ్ తదితరుల నాయకులు పాల్గొన్నారు.
మరి రేపు ఉదయం 10:41 నిమిషాలకి మన పోలవరం నియోజకవర్గ మరి ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ తరఫున మరి తెల్లం రాజ్యలక్ష్మి గారు మరి నామినేషన్ వేయబోతున్నారు మన ఐటీడీఏ మరి పిఓ ఆఫీసు దగ్గర. మరి ఈ కార్యక్రమానికి మరి నాయకులు, కార్యకర్తలు, మరి అభిమానులు అందరూ కూడా మరి వివిధ మండలాల నుంచి మరి దూర ప్రాంతాల నుంచి కూడా మరి స్వచ్ఛందంగా మీరు వచ్చేటటువంటి అభిమానులు అందరూ కూడా మరి చాలా క్రమశిక్షణ పాటించి మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ యొక్క నామినేషన్ కార్యక్రమంలోనే మన విజయాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాలని చెప్పని కార్యకర్తల్ని, నాయకుల్ని, అభిమానుల్ని అందరినీ కూడా మరి కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేటటువంటి అభిమానులకు కానీ మరి నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి వేసవికాలం దృష్టిలో పెట్టుకుని మరి మా యొక్క నాయకులందరం కూడా సమిష్టి కృషితో మరి ఈ రోజున ఈ యొక్క ఐటీడీఏ ప్రాంగణం దగ్గర మరి సెలవు పందిళ్ళు ఏర్పాటు చేస్తూ మీ అందరికీ కూడా మంచి భోజన వసతి, అలాగే తాగునీటి సదుపాయం, మరి వేసవికాలం దృష్టిలో పెట్టుకుని మరి మజ్జిగ సదుపాయం మన కార్యకర్తలందరికీ కూడా మరి యొక్క బాలరాజు గారి అభిమానులు అందరూ కూడా మరి సొంతంగా మరి యొక్క అభిమానం దృష్టితో మరి యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి మరి ఈ యొక్క కార్యక్రమాలని దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి మా పార్టీ నాయకులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.